సో సార్
ఇప్పుడు ఇప్పుడు అడగండి మీరు, మెమరీస్ ఏమైనా గుర్తొస్తున్నాయని.
చాలా మెమరీస్ చెప్పలేము. ఒక ఫార్టీ డేస్ షూట్ చేసాము, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు. అండ్ షూట్ అయిపోయిన ఫస్ట్ డే అరే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేవాలా అని ఫస్ట్ డే అలా అనిపించింది. మళ్ళీ ఎప్పుడైతే అరే ఫోర్ థర్టీ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది ఆ డైలాగ్స్ చెప్పడానికి పర్ఫార్మెన్స్ ఇరగదీసేసినాం ఒక్కొక్కరు. అంటే తెలంగాణ కాబట్టి ఆ తెలంగాణ స్లాంగ్ని ఏదో యాక్ట్ చేస్తున్నట్టు అస్సలు అనిపించలేదు. ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, అరే బాయ్ ఇట్లరా అట్లరా, డైలాగ్స్ లాగా అస్సలు ఉండదు ఒక్కటి కూడా. మనం మనం మాట్లాడుకుంటే ఎట్లుంటుందో అట్లనే ఉంది. మోహన్ రెడ్డి సార్ ఎంత బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అంటే అసలు ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఒక అమ్మాయిని ఎలా ఎలా ఎంత అందంగా చూపించాలో అంత మంచి నేచర్లో చాలా బాగా చూపెట్టారు. నా కో యాక్టర్స్ విక్రమ్, వినయ్, శ్రీలు, అదితి చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఒక మెయిన్ థింగ్ ఏంటంటే సినిమాలో ఇద్దరు ముగ్గురికి కాంబినేషన్ సీన్స్ ఉంటాయి, బట్ ఈ సినిమాలో అలా కాదు, ప్రతి ఒక్కరికి ఇంటర్లింక్ చేశారు. అట్లా రాసుకోవడం ఎంత ఎంత సింపుల్ అని అనుకుంటారు చూసేవాళ్ళు, బట్ అస్సలు ఈజీ కాదు. Thank you so much sir. And Naresh గారు సార్, ఇంత మంచి ప్రొడ్యూసర్ అయితే ఎవరికి దొరకరు. సినిమా తీయండి సార్, చేస్తాము, మీ ప్రొడక్షన్లోనే చేస్తాము. మల్లేష్ గారు రియల్ లైఫ్లో టీచర్, మాకు సెట్లో కూడా టీచర్, చాలా బాగా నేర్పిస్తుండే, చాలా బాగా టీచ్ చేస్తుండే. అండ్ నరేష్ గారు మీ గురించి నెక్స్ట్ చెప్తాను, ఎందుకంటే అస్సలు సరిపోదు, అంత మంచి ప్రొడ్యూసర్, చాలా మంచి. Thank you so much everyone, thank you.
Thank you అండి, thank you so much.
Media మిత్రులందరికీ నమస్కారం.
బీబీజాన్.
నేను ఇందులో బీబీజాన్ క్యారెక్టర్ చేశాను, ఆ, మోహన సిద్ధి మదర్ క్యారెక్టర్. ముందుగా నరసింహానంది సార్కి, సార్ చాలా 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 thanks sir. నిజంగా నేను ఆడిషన్స్కి వెళ్ళిన, నేను ఇంతకుముందు సెవెన్ మూవీస్ చేశాను, ఒక రెండు రిలీజ్ అయ్యాయి, ఇంకా రిలీజ్కి ఉన్నాయి. ఆడిషన్స్కి వెళ్ళినా లేకపోతే వేరే డైరెక్టర్స్తో మాట్లాడినా కూడా నెక్స్ట్ ఏం చేస్తున్నారు మీరు, ఇదే క్వశ్చన్ సార్. నరసింహానంది గారి డైరెక్షన్లో ఒక మూవీ చేస్తున్నా. నరసింహానంది గారు మూవీ చేస్తున్నారా? ఆ చేస్తున్నారు, ప్రభుత్వ సారే దుకాణం. ఆయన సినిమాలో ప్రతి సినిమాలో కొత్తదనం ఉంటుంది. నరసింహానంది గారు సినిమా చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. దాంట్లో మీరే యాక్ట్ చేస్తున్నారంటే ఇంకా అస్సలు ప్రతి డైరెక్టర్ కానీ కో ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు నరసింహానంది గారా, నరసింహానంది గారా, నిజంగా నా జన్మ ధన్యం అనుకోవాలి. Thank you, thank you so much sir. And మా మోహన్ సార్ చాలా చాలా అందంగా చూపించారు ఆర్టిస్టులు అందరినీ. ఎంత అసలు సపోర్ట్ అంటే అసలు విసుక్కోరు. టేకులు తీసుకున్నా, ఏది తీసుకున్నా, మీరు చేయండి అమ్మా, నేను చేస్తాను. మా డైరెక్టర్ గారికి, మా డిఓపి గారికి ఉన్న combination never before, never after. నిజంగా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, వాళ్ళ కోఆర్డినేషన్ కానీ, మేమైతే ఈ సినిమా చేసినందుకు నిజంగా నా జన్మ ధన్యమని నేను ఫీల్ అవుతున్నా. అండ్ మా ప్రొడ్యూసర్స్, ఇలాంటి ప్రొడ్యూసర్స్ దొరకడం ఎంత అదృష్టం అబ్బా. ఇంత ఫ్రెండ్లీగా ఉంటారా ప్రొడ్యూసర్స్ అనుకున్నాను నేనైతే. చాలా మంది ప్రొడ్యూసర్స్తో చేశాను కానీ మీలాంటి ప్రొడ్యూసర్స్తో అసలు మామూలుగా కాదు. నిజంగా సార్, చాలా బాగా చేశారు. ఆ, రాజా గారు రాజా గారు అయితే ఎప్పుడు సెట్లో ఆర్టిస్టుల పక్కనే ఉంటూ, మేడం ఇది తీసుకోండి, మేడం అది పోతుందేమో, మేడం ఇది జాగ్రత్త, అది.